హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం కోడిగుడ్డు ములక్కాడ పులుసు ఎలా వండాలో చూద్దాం. దానికోసం ముందుగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, 2 మీడియం సైజు టమోటాలను కట్ చేసుకోవాలి. ఒక ములక్కాడని తీసుకొని మీకు తగినంత సైజులో కట్ చేసుకుని పచ్చిమిర్చిని కూడా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మీకు ఎన్ని ఎగ్స్ అవసరమో అన్ని ఎగ్స్ని ఉడికించుకుని ఘాట్లు పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని దాంట్లోకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు యాడ్ చేసుకోవాలి. ఈ పోపు దినుసులు వేగాక దీంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ని, వాటిని వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ వేసుకుని మొత్తం ఒకసారి ఇలా మిక్స్ చేసి కుక్ అవ్వనివ్వాలి ఒక 2 మినిట్స్. ఇలా కుక్ అయ్యాక దీంట్లోకి 2 రెమ్మల కరివేపాకుని, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాం కదా దాన్ని కూడా వేసుకోవాలి. మొత్తం ఒకసారి ఇలా మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఒక 5 మినిట్స్ కుక్ అవ్వనివ్వాలన్నమాట ఆనియన్స్. ఇప్పుడు దీంట్లోకి చిటికెడు పసుపుని యాడ్ చేసుకుంటున్నాను నేను. తర్వాత 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకుని పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. పచ్చివాసన పోయాక ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ములక్కాడ ముక్కల్ని, వాటిని కూడా వేసుకోవాలి. ఇవేంటంటే ఆయిల్లో మగ్గితే చక్కగా బాగుంటుందన్నమాట. టేస్ట్కి సరిపడంత సాల్ట్ యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి మిక్స్ చేసుకుని ఒక 5 మినిట్స్ కుక్ అవ్వనివ్వండి. ఇప్పుడు ఈ సాల్ట్ అనేది ముక్కలకు పట్టి చక్కగా టేస్ట్ బాగుంటాయి అన్నమాట ముక్కలు తినడానికి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా టమాటోస్ని, వాటిని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తం మిక్స్ చేసుకుని ఒక 5 మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోండి. చూసారు కదా టమాటో చక్కగా కుక్ అయ్యింది. ఇప్పుడు దీంట్లోకి టేస్ట్కి సరిపడంత కారం యాడ్ చేసుకోవాలి. ఈ కారం పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక టీ గ్లాస్ ఆఫ్ వాటర్, చింతపండు వాటర్ని యాడ్ చేసుకుంటున్నాను నేను. ఆల్రెడీ టమోటో వేసి వేసుకున్నాం కదా మనం, సో అందుకని చింతపండు కొంచెం లైట్గా వేసుకుంటున్నాను. ఒక టీ గ్లాస్ వాటర్ పోసాను అంతే అండి, సరిపోతుంది చాలు, లేకపోతే ఎక్కువ పుల్లగా ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి ఉడికించి పెట్టుకున్నాం కదా కోడిగుడ్లని, ఘాట్లు పెట్టి దీంట్లో యాడ్ చేసుకుని మొత్తం ఒకసారి ఇలా మిక్స్ చేసి 5 to 10 minutes cook అవ్వనివ్వాలి. 5 to 10 minutes cook అయ్యి మూత పెట్టి కుక్ చేసుకోండి. చూసారు కదా ఆయిల్ సపరేట్ అయ్యి మన కర్రీ చక్కగా రెడీ అయిపోయింది, సరిపోతుంది. ఈ మాత్రం గ్రేవీ ఉంటే చాలు. ఇంకా లాస్ట్లో కొంచెం కసూరి మేతిని యాడ్ చేసుకుంటున్నాను. ఈ కసూరి మేతి యాడ్ చేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. చూసారు కదా మన టేస్టీ టేస్టీ కోడిగుడ్డు ములక్కాడ పులుసు ఎలా ఉందో. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నచ్చితే ఒక లైక్ చేసి షేర్.